Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఆ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మీకు తెలుసు కదా, నేను ఒక కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఓన్లీ రెసిపీసే ఉంటాయి. సో ఆ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే, ఇవాళ ఉదయం నుంచి అండి ఫుల్ క్లీనింగ్ అనమాట ఇల్లంతానా. సో మంత్లీ క్లీనింగ్ తెలుసు కదా, పీరియడ్స్ అయిపోయిన తర్వాత నేను ఖచ్చితంగా నెలకొకసారి ఇల్లు మొత్తం అంటే కర్టన్స్ అన్నీ ఉతికేయడం, కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేసుకుంటాను అనమాట. అంటే షెల్ఫ్లు అన్నీ పేపర్స్ అన్నీ తీసి బొద్దింకలు ఏమైనా ఉంటాయా చూసి అక్కడ ఏదైనా చాక్ పీస్ రాసి ఆ తర్వాత మళ్ళీ సామాన్లు అన్నీ నీట్గా పెట్టుకొని కిచెన్ని మార్చేస్తూ ఉంటాను. <laughs> ప్రతి నెల మారుస్తూనే ఉంటాను ఏదో ఒకటి, అంటే ఇటువైపు ఉన్న టేబుల్స్ అటువైపు వేయడం అట్లాగా. సో ఇంక ఇవాళ ఏంటంటే మొక్కలు పెడుతున్నాను మళ్ళీ. మొన్న లాస్ట్ టూ మంత్స్ నుంచి బయట పెట్టేశాను మొక్కలన్నీ కూడా. ఎందుకంటే చలికాలము ఇంట్లో ఆ మొక్కలు ఉండడం వల్ల ముసురులు వస్తున్నాయండి, అంటే చిన్న చిన్న దోమలు వస్తాయి కదా, అవి ఉన్నాయి. సో ఇంక ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, అందుకని చెప్పి ఇంక మళ్ళీ అవి తెచ్చి మళ్ళీ పెట్టేస్తున్నాను. అది కాకుండా వాల్ పేపర్ వేసాను కదా, సో కిచెన్ అంతా కూడా చాలా అందంగా ఉందన్నమాట. ఈ వాల్ పేపర్కి మొక్కలకి కిచెన్ చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఉదయం నుంచి ఫుల్ పని అండి, అసలు ఎంత పనో, అందుకే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ షూట్ చేయడము. సో ఇంకా అందుకే స్నాక్స్ అయితే ఏం చేయలేదు. మా వారికి చెప్తే, అంటే యాక్చువల్గా నైట్కి ఏదైనా డిన్నర్ ప్రిపేర్ చేస్తానంటే ఇంకా పిల్లలేమో ఆకలి అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా మా వారు వచ్చేటప్పుడు మిరపకాయ బజ్జీలు అయితే తీసుకొచ్చారనమాట. బయట నుంచి పెద్దగా ఎప్పుడూ తీసుకురారు కానీ ఇంకా పిల్లలు ఆకలి అన్నారు, ఇంకా నాకు చేసే ఓపిక లేదు అందుకని చెప్పి ఇంకా బయట నుంచి అయితే తీసుకొచ్చారనమాట. సో చూసారా కిచెన్ ఎలా ఉంది మొక్కలు పెడితే. మొక్కలు పెడితే ఖచ్చితంగా బాగుంటుందండి. కాకపోతే ఆ వంటగదిలో ఎక్కువ సన్లైట్ రాదు కదా, సో దానివల్ల అస్తమాను మొక్కల్ని మారుస్తూ ఉండాలన్నమాట. కొంతసేపు వెలుతురులో పెట్టి ఆ తర్వాత అట్లా, లేదంటే ఆకులు ఎల్లో కలర్లోకి మారిపోతాయి. సో మనీ ప్లాంట్స్ కొంచెం పర్లేదు, అందుకే ఇంక మళ్ళీ లోపలికి మనీ ప్లాంట్స్ అయితే తెచ్చిపెట్టాను. అది కాకుండా ఈ టూ మంత్స్ బయట పెట్టాను కదా, సన్లైట్కి చాలా బాగా వచ్చాయండి మనీ ప్లాంట్స్ అన్నీ కూడా. కానీ అవన్నీ నేను అసలు బయట కొనలేదు, అవన్నీ ఇంట్లో నేను వేసి పెంచుకున్నవే అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బజ్జీలు అయితే తినేసాము, ఇంకా నైట్కి అయితే వంట చేయాలి కదా, ఇంక అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇది టమాటో మిక్స్ అనమాట. అంటే ఇది మీకు చూపించలేదు, టమాటో రైస్ చేయొచ్చు దీంతో ఇన్స్టెంట్ మిక్స్ లాగా. సో యాక్చువల్గా ఈ వ్లాగ్ ముందు రావాలి, కాకపోతే ఇంకా వీడియో ఎడిట్ చేయలేదండి. ఇదిగోండి, ఇది టమాటా పులావ్ కానీ, టమాటా రైస్ కానీ, ఆ తర్వాత టమాటా బాత్ కానీ, లేకపోతే ఓట్స్ తోటి టమాటా ఓట్స్, ఇట్లా చాలా చేసుకోవచ్చు అనమాట. ఇది టమాటా మిక్స్. సో ఇది ఏంటంటే హాఫ్ కప్పు కర్రీ ఒక కప్పు రైస్ కనుక వేసేస్తే మనకి ఇన్స్టెంట్గా టమాటా రైస్ రెడీ అయిపోద్ది. లేదు టమాటా పులావ్ అని కూడా అనుకోవచ్చు.
ఇది మీకు నాకు తెలిసి రేపు వస్తుంది, అది ఇంకా ఎడిట్ చేయలేదు, ఎడిట్ చేసి రేపు అప్లోడ్ చేస్తాను. సో ఇంకా పాలు కూడా స్టవ్ మీద పెట్టేశాను, పెరుగు తోడు పెడదామని చెప్పి. అయితే ఇక్కడ నేను టమాటో రైస్తో పాటు కొంచెం కమ్మగా ఉండడానికి కొంచెం పెసరపప్పు, అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా. అంటే ఆ టమాటో రైస్ ఏంటంటే మనకి బిర్యానీ లాగా ఉండదు, టమాటో రైస్ అనేది చాలా కమ్మగా ఉంటుంది అనమాట, ఎక్కువ స్పైస్ లేకుండా చాలా కమ్మగా ఉంటుంది. రేపు చూపిస్తానులేండి. అది కనుక ఉంటే మనకి లంచ్ బాక్స్లోకి చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది అనమాట, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇదిగోండి ఒక టూ విజిల్స్ పెడితే రైస్ అయిపోయింది. లేదు రైస్ ఉడికించి కూడా కలుపుకోవచ్చు మనం కావాలంటే. సో రేపు వస్తుందిలేండి ఆ వీడియో. ఇంకా కుక్కర్లో పెట్టేశాను. ఇంకేంటంటే రైతా కలుపుతూ ఉన్నాను. ఆ టమాటా బాత్ కానీ టమాటో రైస్ కానీ లేదా బిర్యానీ ఇట్లా దేనికైనా ఖచ్చితంగా రైతా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా క్యారెట్ కుకుంబర్ కూడా వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే ఇంకా నేను కట్ చేయలేదు, ఓన్లీ ఆనియన్స్ ఒకటే కట్ చేశాను అనమాట. సో రైతా అయితే అయిపోయింది. ఇంకా పాలు కూడా బాగా మరిగిపోయాయండి, తోడు పెడదామని చెప్పి మొన్న తీసుకొచ్చారండి బయట నుంచి మిల్క్ మిస్ట్ పెరుగు ప్యాకెట్ తీసుకొస్తే అసలు వామిటింగ్ వచ్చిందండి నాకైతే. అసలు ఆ రోజు మజ్జిగ చేసుకొని తాగానా, ఇంకా మజ్జిగ మీద అసహ్యం వచ్చేసింది అనమాట. అందుకే అప్పటి నుంచి పెరుగు ప్యాకెట్ బయట నుంచి ఎప్పుడు హెరిటేజ్ తీసుకొస్తారు లేదా విశాఖ డైరీ. ఆ రోజేమో ఏదో తీసుకొచ్చారు కానీ ఆ మిల్క్ మిస్ట్ అని ఏం బాగాలేదు. అప్పటి నుంచి నాకు ఎందుకు బయట నుంచి పెరుగు మీద చిరాకు వచ్చింది. ఇంక ఇంట్లో తోడు పెట్టుకుందాంలే అని చెప్పి పాలైతే మరగబెట్టాను బాగా. ఇదిగోండి టమాటో పులావ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. సో ఏం లేదండి, కర్రీ వేయడం, రైస్ వేసేయడం, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ కొలత పెట్టి వేసేయడం, సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోయినట్లే అనమాట. సో పులావ్ రెడీ రైతాతోటి. అంటే బజ్జీలు తిన్నాం కదా, సో సింపుల్గా ఇంకా ఇలా టమాటో రైస్ చేసేసాను అనమాట. అంటే కొంచెం పని ఎక్కువగా ఉంది కదండి, ఉదయం నుంచి ఫుల్ పని చెప్పాను కదా. సో ఇంకా పనితోటే సరిపోయింది. ఇంక అందుకని చెప్పేసి ఇంక పని ఎక్కువగా ఉన్నప్పుడు లేదా ఉదయం పూట కాయగూరలు ఏమీ లేనప్పుడు ఏం బాక్స్ కట్టాలో అర్థం కానప్పుడు ఈ ఇన్స్టెంట్ మిక్సీలు బాగా పనికొస్తాయి కదా. నేను ఇంకా దమ్ మిక్స్ కూడా చేశాను, ఇన్స్టెంట్ దమ్ మిక్స్ ఒకటి, కొత్తిమీర మిక్స్ ఇవన్నీ చేశాను. సో అవన్నీ మీకు నేను రేపు చూపిస్తాను. ఇంక ఇక్కడేమో ఉదయానికి టిఫిన్ కోసం అని చెప్పి ఇడ్లీ పిండి కూడా కలిపి పెట్టేశాను. ఇంక ఉదయం కోసం కూడా ఆలోచించాలి కదా, దోశ పిండ్లు అన్నీ అయిపోయాయి అనమాట. ఇంక అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేది ఏంటి అంటే ఇడ్లీ ఒకటే కాబట్టి ఇంకా వన్ అవర్ ముందే మినపప్పు నానబెట్టాను. వన్ అవర్లో మినపప్పు నానిపోయింది, ఇంకా కలిపేసాను అనమాట. ఇంక ఇక్కడ పాలు కూడా బాగా మరిగిపోయాయి కదా, ఇంక కుండలో తోడు పెడుతున్నానండి. కుండలోనే పాలు కనుక మరిగితే ఏమవుతున్నాయంటే క్లీన్ చేసేటప్పుడు ఇది ఇబ్బంది అవుతుంది, అందుకే గిన్నెలో మరగబెట్టి ఇదిగోండి ఇలా కుండలో అయితే వేశాను.
ఇక్కడ ఏంటంటే ఇదిగోండి, ఆ పాలు బాగా మరిగిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం పెరిగేసేసి ఇలా పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేస్తే ఆ పెరుగు అనేది పులుపు రాదు, త్వరగా తోడుకొని తీయగా ఉంటుంది అంటారు. సో అయితే తొడిమి కూడా ఉండాలి. తొడిమలు నేను తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కాబట్టి తొడిమలు లేవన్నమాట దానికి, ఇంకా అలాగే పెట్టేశాను. ఏమైనా బయట నుంచి తెచ్చుకున్న పెరుగుకి ఇంట్లో మనం తోడు పెట్టుకున్న పెరుగుకి చాలా టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాకపోతే వెన్నతో ఉన్న పాలైతే ఇంకా పెరుగు చాలా కమ్మగా ఉంటుందండి. కాకపోతే ఇవి మామూలు ప్యాకెట్ పాలేలేండి, నాకు ఇక్కడ గేదె పాలు అలా దొరకవండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు పాలు పోయించుకోవచ్చు కదా అని. ఇక్కడ మాకు దొరకవు, అందుకే ఓ ఇదివరకు ఒకసారి మా మెయిడ్ చెప్తే వేయించుకున్నాను, కానీ వాళ్ళ దగ్గర బాగాలేవు, అందుకని చెప్పి ఇంక వదిలేశాను. ఏంటంటే వాళ్ళు కూడాట ప్యాకెట్ పాలే తీసుకొని మామూలు పాలల్లో కలిపేసి అమ్ముతున్నారంట. ఎందుకంటే మా కింద రెంట్కుండే అతను చెప్పారు, వాళ్ళు విశాఖ డైరీలో పనిచేస్తాడు అబ్బాయి, సో తను అక్క ఇలాగా మా దగ్గరే తీసుకొని పాలైతే అలా కలుపుతూ ఉంటారని చెప్పారనమాట. అందుకని నేను గేదె పాలు మానేశాను. సో ఇంకా నైట్ సామాన్లన్నీ కూడా టబ్లో పెట్టేసి మొత్తం అంతా క్లీన్ చేసేసి లైట్ ఆఫ్ చేసేసి పడుకున్నాము. ఇంకా తెల్లారింది. సో తెల్లారడంతో ఇంక నేనైతే లేట్గా లేచానులేండి, ఒక సెవెన్ అయిపోయింది, సెవెన్ సెవెన్ ట్వంటీ అలా అయ్యింది. ఇంకా బయటకు వచ్చాను. యాక్చువల్గా ఇవాళ టీ మా వారైతే పెట్టారు, నేను పెట్టలేదు, అది ఇంక అందుకే నేను షూట్ చేయలేకపోయాను. సండే కదా, సో అంటే సాటర్డే నైట్ అనమాట నేను మీకు చూపించిన వీడియో. సో సండే ఏంటంటే మా వారి డ్యూటీ అనమాట, నేను కొంచెం లేట్గా లెగుస్తాను. సో మా వారే టీ పెట్టిచ్చారు, ఇంక అందుకే నేను ఇంక తాగేసి ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చి ఇదిగోండి, ఇంకా తెలుసు కదా మొక్కలకన్నిటికీ నీళ్ళు అయితే వేసుకోవాలి. ఒక్కరోజు ఆగినా సరే ఇంకా ఎండిపోతాయి అన్నమాట. ఎండలు స్టార్ట్ అయిపోయాయండి, ఎండలు చాలా ఎక్కువ వస్తున్నాయి. అంటే ఉక్కు ఉక్కు పెడుతుంది, ప్లస్ ఎండ కూడా చాలా బాగా ఎక్కువ ఉంది. మొక్కలు ఒక్కరోజు నీళ్ళు పోయడం ఆపినా ఎలా అయిపోతున్నాయంటే వాడిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నీళ్ళు వేద్దామని బయటకు వచ్చి ఫస్ట్ బాల్కనీలో ఉన్న మొక్కలన్నిటికీ వేస్తున్నాను. ఇంక ఈ లోపల ఇదిగోండి పిల్లి, మొన్న మీకు చెప్పాను కదా వీడియోలో, ఇదేనండి ఈ పిల్లి అనమాట. వచ్చి సోఫా మీద టాయిలెట్ పోసేసి వెళ్ళింది. అయితే ఇంక చెప్పాను, నా దగ్గర ఎండు చేపలు అవేమీ లేవు, పాలే ఉన్నాయి, తాగే పని అయితే తాగు, లేకపోతే వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అరిశాను. అయితే ఇంక అలా నాలుక బయట పెట్టి ఎక్కిరిస్తుందండి నన్ను, అది ఏం చెప్పాలి, సరేలే పాపం కదా అని ఇంకా అప్పటి నుంచి మళ్ళీ పాలే పోస్తుంటే తాగుతుంది. ఎందుకంటే ఎండు చేపలు అవి ఉండవు కదా, ఎప్పుడూ ఉండవు. పాలు అనుకోండి ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకోవచ్చు, రోజు మియావ్ మియావ్ అని తినేస్తుంది నన్ను. అందుకనే ఇంక మా చిన్నోడు ఎక్కువ దానికి ఎక్కువగా ప్యాంపరింగ్ చేస్తాడనమాట ఆ పిల్లిని. సో వాడి ఫ్యాన్ అది ఎక్కువగా.
పొద్దున్నే ఇంక డోర్ ఓపెన్ చేయగానే మాకు ఆ పిల్లి దర్శనమే అనమాట. రోజు మేము ఆ పిల్లి మొగమే చూస్తున్నాం ఒక వన్ వీక్ నుంచి. అంటే నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవులేండి, సరదాగా అంటున్నాను. సో ఇంకలాగా మొక్కలన్నిటికీ నీళ్ళు పోస్తున్నాను. సో ఈ చెట్టు చూసారా అండి, ఇది బయట నుంచి నేను టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకున్నాను ఒక మొక్క. ఒక మొక్క రెండు మొక్కలు అయిందండి. అంటే మొత్తం ఇప్పుడు నాలుగు మొక్కలు ఉన్నాయన్నమాట నా దగ్గర. సో ఇదేంటంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే కాస్ట్లీ మొక్క అయినా సరే ఒక్క మొక్క లేదా రెండు మొక్కలు కొని వాటిల్ని చిన్న చిన్నగా వేరులతోటి మంచిగా పెంచి ఆ వేర్లు తీసి మళ్ళీ ఇంకొక సపరేట్ పాట్లో కనుక వేస్తే అవి ఇంకా అలా ఒకటి రెండు మొక్కలు ఉంటే చాలు బోల్డ్ మొక్కలు చేయొచ్చు అని నాకు ఈ మధ్య అయితే అర్థమైంది. సిక్స్ మంత్స్ నుంచి నేను మనీ ప్లాంట్స్ అయితే ఎన్ని కనీసం నా దగ్గర ఒక ఎయిట్ మనీ ప్లాంట్స్ ఉన్నాయన్నమాట, ఒక్కటి కూడా కొనలేదు. సో ఇది చూసారా ఎంత బాగా వచ్చిందో. యాక్చువల్గా మా పిల్లలు మొన్న ఆద్య గౌతమ్ వాళ్ళు వచ్చారు కదా డిసెంబర్లో వచ్చినప్పుడు అవి తెంపేశారనమాట. సో తెంపేస్తే నేనేం చేశాను, సపరేట్గా వేరే పాట్స్లో వేసి అలా నాటాను. ఇప్పుడు ఎంచక్క బాగా వచ్చేసిందండి. అదొక్కటి అది ఒక్క మొక్క కొనాలంటే టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ కూడా ఉందన్నమాట. పెద్ద బుష్ వచ్చి ఉండేదైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో అంత కాస్ట్. ఇప్పుడు ఇప్పుడు ఉండే మొక్కలు కూడా బాగా పెరిగాయి. సో ఇప్పుడు దాంట్లో నుంచి కూడా ఒక చిన్న వేరు ఉన్నది తీసి వేరేగా నాటితే మళ్ళీ అది కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇంకా చెయ్యాలి ఆ పనులన్నీ కూడా కొంచెం వీలు చూసుకొని చెయ్యాలి. సో మేడ మీద నీళ్ళు వేద్దామని వస్తే ఇంక పిల్లలు లేచారు, మీరు వెయ్యండిరా అని చెప్తే చూడండి వాడు ఎలా చేస్తున్నాడు, నీళ్ళు వేయడం కూడా రావట్లేదు, అలా పోసేస్తున్నాడు. పైన కొంచెం ఇలా చిలకరించమ్మా, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, చెట్ల మీద కూడా వాటర్ వేయాలి టబ్లో కాకుండా అని చెప్పాను. వాడికి రావట్లేదు. ఇంక మా పెద్దోడైతే ఇంక పోసేస్తున్నాడు దబర్తోటి, వాడిష్టం. ఇంకా ఎలా అంటే హోలీ ఆడుకున్నట్లుగా ఆడుతున్నాడు. అలా కాదురా నీట్గా పోయి మట్టి అంతా బయటకు వచ్చేస్తుంది కదా అని చెప్తే అప్పుడు మళ్ళీ స్లోగా పోస్తూ ఉన్నాడు. ఇంకా నిద్ర లేవడం అలా పైకి వచ్చారనమాట. అయితే కొంచెం వాటర్ మిగిలే ఏం చేయాలమ్మా అని చూడండు ఎలా ఇసిరి ఇసిరేస్తున్నాడు. ఈ మధ్య పిల్లలే పోస్తున్నారులేండి, ఈవినింగ్ టైంలో వాళ్ళు పోస్తున్నారు. నాకు కుదిరినప్పుడు మార్నింగ్ నేను పోస్తున్నాను, ఈవినింగ్ మాత్రం డైలీ పిల్లల దగ్గర వేస్తున్నాను అనమాట. సో ఇంక అక్కడి నుంచి ఇదిగోండి ఇంక లోపలికి వచ్చేస్తే ఇంక ఇప్పుడైతే టిఫిన్ అది చేయాలి కదా. సో ఇంకేంటోనండి అలాగా డే అంతా వంటగదితోటే సరిపోతుంది <laughs> నాకైతే మాత్రం. మా వారైతే ఇంకా అలా మళ్ళీ పడుకున్నారు, టీ తాగేసి మళ్ళీ పడుకున్నారనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి కిచెన్. ఏదైనా అండి ముందు రోజు కనుక కిచెన్ క్లీన్గా ఉంటే, అదే నైట్ క్లీన్ చేసి పెట్టి ఉదయం కనుక చూడగానే కిచెన్ నీట్గా ఉందంటే చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, ఎంత బాగుందో. ఆ పక్క రోజుకి వంట చేయాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. అదే ముందు రోజు కనుక కిచెన్ నీట్గా లేదు అంటే టబ్లో సామాన్లు తీసి పెట్టకుండా షింక్ నిండా సామాన్లు ఉండి కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది అంటే మాత్రం ఇంకంతే, ఆ రోజంతా ఎందుకో నాకు చాలా చిరాగ్గా ఉంటుంది అనమాట.
సో ఇదిగోండి రాత్రి కలిపెట్టాను కదా ఇడ్లీ పిండి, బాగా పులిసింది. ఒకటేమో బయట ఉంచి ఇంకోటేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఈ బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి గిన్నెలో ఉండేది ఇప్పుడు ఇప్పుడు దో ఇడ్లీ అయితే పెట్టేయాలి. అలాగే ఇంకా సండే కదా చికెన్ కర్రీ అయితే చేస్తానన్నమాట. ఇవాళ తట్ట ఇడ్లీ పెడుతున్నానండి. ఈ తట్ట ఇడ్లీ అంటే నన్ను అక్క మీరు ఇడ్లీ పాత్ర కొనుక్కోవచ్చు కదా అని అన్నారండి. నా ఇడ్లీ పాత్ర అల్యూమినియం ఇడ్లీ పాత్ర పెద్దగా బాగోదు. యాక్చువల్గా నాది మంచి ఇడ్లీ పాత్ర. అయితే రాజమండ్రిలో మేము ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు అది రాజమండ్రిలో మర్చిపోయి వచ్చేసానండి వైజాగ్కి. ఆ తర్వాత మళ్ళీ మా వారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అంటే పిల్లల టీసీల కోసం వెళ్ళారనమాట. అప్పుడు ఆ ఇడ్లీ పాత్ర వెళ్ళి అడిగితే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ దగ్గర ఉన్న డొక్కు ఇడ్లీ పాత్ర నాకు ఇచ్చేసి, నా మంచి ఇడ్లీ పాత్ర అండి, కనీసం అది కొనాలంటే లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంది ఇప్పుడు దాని కాస్ట్. అది వాళ్ళు ఉంచేసుకున్నారు. నాకైతే ఎంత బాధ వేసిందో. మా వారు ఇచ్చేసారని చెప్పారు కానీ వీడియో కాల్ చేసి ఉండాల్సింది. ఇక తనేమో పని మీద ఉన్నారు కదా, వాళ్ళైతే ఇచ్చేసారులే తీసుకున్నానని చెప్పేసి వచ్చేసారు. మా ఆయనకు అంత తెలీదు ఇది ఏది మంది ఏది మంది కాదు అని చెప్పి. ఇంకా అలా ఇదిగోండి ఇదే అనమాట వాళ్ళు ఇచ్చిన ఇడ్లీ పాత్ర. అయితే ఇంక నేనేం చేశానంటే స్టీల్ది ఇట్లాగా తట్ట ఇడ్లీ నేను కొనుక్కున్నానండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. స్టీల్ది కూడా కొనాలన్నమాట. కానీ వాళ్ళైతే నన్ను అలా మోసం చేశారండి, నా ఇడ్లీ పాత్ర వాళ్ళ దగ్గర ఉంచేసుకొని. కానీ నాకు చాలా బాధేసింది, ఏం చేస్తాం, కొత్తదైతే తీసుకోవాలి. సో ఇంక ఇక్కడ ఇదిగోండి రాత్రి పెరుగు తోడు పెట్టానని చెప్పాను కదా, ఇదిగోండి ఇలా తోడుకుందనమాట. ఇది వచ్చేసి మామూలు ప్యాకెట్ పాలే కదండి, గ్రీన్ ప్యాకెట్. సో దాంట్లో ఎక్కువ క్రీమ్ ఉండదు, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే కాదు అది. సో ఇలాగుంది, పైన మీగడైతే ఏమీ రాలేదు, నార్మల్గా వచ్చింది. మామూలుగా ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే పైన కొంచెం మీగడలాగా వస్తుంది వెన్నతోటి. ఇది మామూలు పాలు కాబట్టి ఇలా వచ్చింది. కానీ స్మెల్ అయితే ఉండదు, కొంచెం మంచిగా ఉంటుంది. బయట ప్యాకెట్ పెరుగుతో పోలిస్తే ఇంట్లో చేసుకున్న పెరుగు కొంచెం కమ్మగానే ఉంటుందనే చెప్పాలి. సో పెరుగు అలా తోడుకుంది. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇడ్లీతో ఇడ్లీలోకి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. అంటే చికెన్ కర్రీ కొంచెం కొంచెం మసాలా తగ్గించి చేస్తున్నాను అనమాట. సో కుక్కర్లో వండేస్తున్నాను, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పేసి. ఏంటంటే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇంకొక టూ ఆనియన్స్ తీసుకున్నాను, పెద్ద సైజ్ ఆనియన్స్, ఎందుకంటే కొంచెం గ్రేవీ కోసము. సో అలాగే కసూరి మేతి కూడా ఒక ఒక స్పూన్ కసూరి మేతి వేసుకున్నానండి. వేసేసుకొని ఇలా ఫస్ట్ కసూరి మేతి వేసాను, ఆ తర్వాత ఆనియన్స్ వేసాను, ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసేస్తున్నాను అనమాట. ఇది కొంచెం బోన్స్తో ఉండే చికెను, అందుకే కుక్కర్లో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోద్ది, ఇడ్లీతో తినొచ్చు కదా అని. సో పావు స్పూన్ పసుపు వేసాను, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను. మెయిన్గా ఇదిగోండి ఇది శనగపిండి అండి. చికెన్లో శనగపిండి ఏంటబ్బా అని మీకు డౌట్ రావచ్చు. అసలు ఏం డౌట్ పడకుండా ఒక పెద్ద స్పూన్ శనగపిండి అయితే వేయండి.
ఇది హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉండొచ్చు. హాఫ్ కేజీకి అయితే ఒక పెద్ద స్పూన్ వేయండి, కేజీకి అయితే ఒక ఒక రెండు స్పూన్లు వేయండి శనగపిండి అండి, మనం బజ్జీలు వేసుకునే శనగపిండి. సో మామూలుగా మనము చికెన్ కర్రీస్లో ఏం వేస్తాము, జీడిపప్పు పేస్టు, కొబ్బరి పేస్టు అవన్నీ వేస్తాం కదా. సో అలా కాకుండా ఒక స్పూన్ శనగపిండి వేసి చేయండి, చాలా రుచిగా కమ్మగా ఉందన్నమాట పులుసు. ఎప్పుడు మన దగ్గర జీడిపప్పు బాదం పప్పు ఉండదు, కొబ్బరి కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో ఇలా శనగపిండి వేసి కూడా చేసుకోవచ్చు. పులుసు చాలా రుచిగా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, చపాతీల్లోకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో శనగపిండి వేసుకున్నాను, అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి వాటర్ వేసి ఉడికిస్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే నేను ఇప్పుడు కొంచెం సూప్ లాగా చేస్తున్నాను. ఎందుకంటే ఇడ్లీతోకి అదే ఇడ్లీతో నంచుకొని తినడానికి ఇలా కొంచెం సూపి సూపీగా ఉంటే బాగుంటుంది అనమాట. అదే కొంచెం లూజ్గా, ఎక్కువ మసాలా వేయలేదు నేను, చాలా తక్కువ వేసాను అనమాట. కమ్మగా ఉండడం కోసం. ఈ మధ్య కొంచెం స్పైస్ ఎక్కువ వేస్తున్నానని చెప్పారు మా వారు, అందుకని చెప్పేసి కొంచెం కారం తగ్గించాను. సో ఇలా ఇలా ఉంటేనే బాగుంటుందండి ఇడ్లీకి, దోశకి, గారెలకి. కొంచెం గ్రేవీ ఎక్కువైనా సరే ఏంటంటే మనం అద్దుకొని తినేటప్పుడు అంత బాగోదు. సో అందుకని ఒకవేళ మీకు కొంచెం గ్రేవీ థిక్గా కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అవి కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టారు అంటే ఆ గ్రేవీ అంతా దగ్గరకు వస్తుంది అనమాట, అంతే. సో ఇక్కడ మాకైతే అలాగే ఇష్టము, అందుకే అలాగే తినేస్తున్నాం. సో తట్ట ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇంక ఇక్కడైతే పెట్టుకొని తింటూ <laughs> ఏం చూస్తున్నామంటే రాముడిది వెబ్ సిరీస్ వస్తుందండి. నాన్ వెజ్ తింటూ రాముడి సిరీస్ చూస్తున్నాను అనుకోకండి. సో అది బాగుంటుంది పిల్లలది Ramayanam, the legend of Hanuma అనమాట వెబ్ సిరీస్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వస్తున్న సినిమాలన్నిటికంటే కూడా ఇలా కార్టూన్స్లో వచ్చేవే చాలా బాగుందన్నమాట. సో పిల్లలకి ఇష్టము, ఇంకా పిల్లలతో పాటు నాకు కూడా ఇష్టమే అలాంటి మూవీస్ అంటే, అదే అలాంటివి. సో అలా చూస్తూ ఇంకా టిఫిన్ తింటూ ఉన్నాం అనమాట. సో అదేనండి ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే చూసారు కదా. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.